బాగున్నారా మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తోతిస్తున్నాం పిల్లరా మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరఫున ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికి శుభాభివందనాలు దేవునికి స్తోత్రాలు సంతోషకరము ఈ పూట దేవుని జీవము గల మాటతో మీ ముందుకు రావటం జరిగింది పిల్లరా ఏమిటి ఈ మాట అంటే మనం బైబుల్లో ఉన్న పరిశుద్ధ భక్తులను జ్ఞాపకం చేసుకుంటే ఏవండి ఒక్కొక్కరు ఒక్కొక్క దర్శనము ఒక్కొక్క తలంపు మేరకు నడిచినట్లుగా దేవునితో మనం చూస్తూ వస్తాం అయితే ఎవరిని తీసివేయటానికి లేదండి ఎందుకంటే దాని దాని కాలమున ఆ పరిస్థితులను బట్టి ఆ ప్రభావంతో ఏవండి పరిస్థితులను ఉద్యోగునుగా సద్దునియోగపరచుకుంటూ దేవునితో నడిచిన దినాలనే మనం పరిశుద్ధ గ్రంథంలో బైబిల్లో ఉన్న పితరులను పరిశుద్ధులను అనబడిన వారిని చూస్తాం అయితే వీరిల్లో ఒకరిగా ప్రఖ్యాంతి గాంచిన దైవజనులుగా దేవుని మనుషులుగా ఉన్నవారిలో మరొకరు దావీది గారు దావీది గారిని గురించి మనం మాట్లాడితే ఏమండి దేవునితో దేవుని ప్రజలతో ఆయన పెట్టుకునే ఆత్మీయ స్నేహ బంధం అనేది ఒక గొప్ప ఆశీర్వాదకరమైన మాట అని చెప్పుకోవాలి ఎందుకంటే ప్రజలతో ఎంత బాగా పరిపాలించాడో దేవునితో అంతకి రెట్టింపు స్నేహం కలిగి ఆయన ఆలోచనలను గ్రహించే రీతిగా ఆయన ప్రార్థనాపరుడని చెప్పాలి అయితే ఆ మాటలో ఒక మాట ఈ పూట వాగ్దానంగా మనం జ్ఞాపకం చేసుకున్నాం చూడండి కీర్తనల గ్రంథం ముప్పై ఐదవ అధ్యాయము తొమ్మిదో వాక్యాన్ని చదువుతున్నాను అక్కడ ఇలా రాయబడింది పిల్లగా అప్పుడు యహోవయందు నేను హర్షించేదను ఆయన రక్షణను బట్టి నేను సంతోషించేదను ఇప్పుడు యహోవ నీ వంటి వాడెవడు మించిన మించిన బలము గల వారి చేతిలో నుండి దీనులను దోచుకుని వారి చేతిలో నుండి దీను దరిద్రులను విడిపించే విడిపించువాడవు నీవే అని నా ఎముకులన్నీయు చెప్పుకునేను అన్నమాట అన్నాడు ఏమండి ఆశ్చర్యం కాదు నేను దేవుని యందు హర్షిస్తున్నాను నీ వంటి బలవంతుడు ఎవరయ్యా ఈ దీనులను పట్టబడిన వారి చేతిలో నుంచి ఏమండి దోచుకున్న వారి చేతిలో నుంచి దీన దరిద్రులను నువ్వు విడిపించగల దేవుడు తండ్రి అదే దీన దరిద్రతలో అదే పట్టబడిన స్థితిలో అదే ఎందుకు పనికిరాని జీవితంలో జీవితంలో ఈరోజు దావీదని పిలువబడుతున్న నేను ఆ రోజుల్లో గడిపాను కదయ్యా అన్న మాటలు దేవుణ్ణి స్థుతిస్తూ హర్షిస్తూ ఆనందిస్తున్నప్పుడు గారు పలుకుతున్న పదాల్లో మనం కనబడతాయి అల్లెల్లు ఎపిల్లరా అంటాడు చూడండి అద్భుతమైన మాట ఏమండి నీ మించిన బలము గల వారి చేతిలో నుంచి నీవు విడిపించేదవు దీనులను దోచుకుని వారి చేతిలో నుండి దీన దరిద్రులను విడిపించి విడిపించువాడవు నీవే అని నా ఎముకులన్నీ చెప్పుకొని చున్నాయి అన్నాడు అదే పరిస్థితుల్లో గారు లేరా ఏవండి అరణ్యం ఎండకి గాలికి ఆ గొర్రెల వెనక తిరుగుతూ ఇంట్లో తనంటూ ఒక మనిషి ఉన్నాడు అనిపించుకోలేని స్థితిగతిలో ఉన్న దావీదును నేడు మహారాజుగా ఏమండి పన్నెండు గోత్రాల శ్రాయలను పరిపాలించే చక్రవర్తిగా దేవుడు చేశాడు అంటే ఆయన ఎందుకు మర్చిపోతాడండి అవన్నీ మనసు దేవుని ఎదుట ఆర్షిస్తాడట మహిమ కలుగుని గాక ఈ పూట ఈ వాగ్దానం వీక్షిస్తున్న దూరాణ సమీపంలో ఉన్న ప్రియా దేవుని సహోదరులారా వాక్యం మాట్లాడుతుంది నీవు ఎటువంటి పరిస్థితిలో ఉన్న వారిని కూడా విడిపించగలవు దేవా అది నీ వల్ల అవుతుందని దేవుని హెచ్చిస్తున్నాడు దేవుని ఘనపరుస్తున్నాడు దేవుని నామాన్ని గొప్ప చేస్తూ దేవుని ఎదుట సాష్టాంగ నమస్కారం చేయటం అన్నది ఆనాడు దావేదులు భక్తులు కుదిరినట్లు ఈనాడు నీకును నాకును కుదరద్ద పిల్లల హాల్ నెల్లు ఇలా చేయటం ద్వారా ఓ ఆత్మీయ బలంలో మనం బలపరచబడతాం ఓ దీవినకరమైన మార్గంలో నడిపించబడతాం మాటతో కలిగిన ఆ దీవిన క్రియ రూపంలో నీ కుటుంబంలో జరిగితే ఎంతో మేలు కదా ఒకసారి ఆలోచించు ఎంతో దీవినకరం అది అందుకే అంటాడు ఆయన చక్కగా అంటున్నాడు చూడండి అప్పుడు యహో నేను హర్షించేదను ఆయన నన్ను ఆయన రక్షణను బట్టి నేను సంతోషించెదను అప్పుడు యహోవా నీ వంటి వాడెవడు మించిన బలము గల వారి చేతిలో నుండి దీనులను దోచుకుని వారి చేతిలో నుండి దీని దరిద్రులను విడిపించు వాడవు నీవే అని నా ఎముకులన్నీ చెప్పుకున్నాను ఇక్కడ ఎముకలు అనగా మన స్వకీయ స్నేహితులు బంధువులని కూడా మనం అనుకోవచ్చు ఎందుకంటే ఇక్కడ ఎముకలు రెండు భావాలను సూచిస్తాయి పాత నిబంధన గ్రంథంలో కూడా మనం చూస్తే ఏ ఐగుప్తు దేశంలో నా ఎముకలను పెట్టగా కానాన దేశంలో తీసుకెళ్ళనని యాకోబు గారు యువసేపుతో చెప్పినట్లు మనం చూస్తాం అయితే ఇరుగు పొరుగు వారు మాట్లాడుకోగలిగినంత ఆశీర్వాదకరమైన మార్గంలో ఈ అంతి కృపా దినాలల్లో నీవు నడిపించబడితే దేవుడు సంతోషించాడంటారా ఏమండి పరలోకానికి పోయి దేవుని సంతోష పెడతామా భూమి మీద సంతోష పెట్టమా ఈ జీవితంలో సంతోష పెట్టకూడదా తావిదు గారు అంటారు నేను యుహోవయందు హర్షిస్తున్నాను ఆయనను బట్టి స్తుతిస్తున్నాను అన్నాడు మరి నీ హర్షింపు స్థుతింపు నామని గణపరిచేదిగా ఉండుగాక ఆమెను ఆలోచించు ప్రార్థించు అనేకులకు దేవుడు నీ ద్వారా దీన దరిద్రులను విడిపించే శక్తి కృప ప్రభావం దేవుడికి ఇచ్చుగాక ప్రార్థన పరిశుద్ధుడివైన మా తండ్రి మీ కొందనాలు ఈ వాగ్దానం వీక్షిస్తున్న దూరాన సమీపాన్ని ఉన్న నీపురి పిల్లలందరినీ మీరు దర్శించి దీవించండి హర్షించే కృపలు బలపరచమని నాయన ఎందరైతే దీనదరిద్రులు బలవంతుడి చేతులు పట్టబడ్డాడు అనగా దుష్టుడి చేతిలో ఉన్నారో అటు వారి చేతుల నుంచి విడిపించుటకు మీ కృప నీ పిల్లలకు దయచేసి దీవించి మీ నా అమ్మాయిని తెచ్చుకున్నామని పరిశుద్ధుడైన ఏ సునామంలో ప్రార్థన చేయించున్నాను తండ్రి ఆమె రైతుల గా